నల్లచెరువు నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ దుకాణంలో వినాయక చవితి పండుగ బంపర్ ఆఫర్. వినాయక బొమ్మతో కూడినటువంటి టీ షర్ట్ కేవలం నూర్ ఫ్యాషన్ దుకాణంలో వంద రూపాయలకే ఇస్తున్నారు. ఈ ఆఫర్ కేవలం స్టాక్ ఉన్న రోజులు మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం, సంప్రదించండి నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్, నల్లచెరువు బస్టాండ్ సర్కిల్. వినాయక చవితి పండుగ రోజున నూర్ ఫ్యాషన్ దుకాణంలో లక్కీ డ్రా కూడా ఉంటుందని, లక్కీ డ్రాలో గెలిచిన వారికి బహుమతి కూడా అందిస్తున్నట్లు నూర్ ఫ్యాషన్ యజమాని రియాజ్ బాషా తెలిపారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నూర్ ఫ్యాషన్స్ అండ్ ఫుట్వేర్ నా కస్టమర్లకు, నా శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు ముందుగా వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. నూర్ ఫ్యాషన్ అండ్ ఫుట్వేర్లో కొత్తగా వినాయక చవితికి టీషర్ట్లు వచ్చినాయి. ఇప్పుడు ఇవి మనం పండగ సందర్భంగా కేవలం వంద రూపాయలకు మాత్రమే మనం అందజేస్తున్నాము. కలర్ కలర్ వినాయకుడు బొమ్మలు ఉన్న టీషర్ట్లు చాలా బాగున్నాయి. మన కస్టమర్లందరికీ ఆఫర్లు ఇస్తున్నామండి. నూర్ ఫ్యాషన్ అండ్ ఫుట్వేర్ తరఫున ఇప్పుడు మనం వినాయక చవితి పండగ సందర్భంగా మనం కొత్తగా ఈ సంవత్సరము మన కస్టమర్లందరికీ ఒక ఆఫర్ పెడుతున్నాము. ఇందులో ఏమంటే, మన కస్టమర్లందరికీ వచ్చిన వాళ్ళందరి డీటెయిల్స్ తీసుకొని వాళ్ళకు లక్కీ డ్రాలో ఒక విన్నర్ విన్నర్కు మంచి బహుమతి ఇస్తున్నాము.